బాగి పిల్లలు చిత్ర వినోద్ అందరూ హాల్లో నిలబడి ఉంటారు. అప్పుడే చిత్ర చాలా కోపంగా, నీకు డ్యాన్స్ వస్తే వేసి చూపించు, అంతేకాని ఇలా మాటలు మాట్లాడడం కాదు, నీకేం చేత కాదు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని చిత్ర అరుస్తూ ఉంటుంది. ఏంటి నాకు డ్యాన్స్ రాదని చెప్తున్నావా అని బాగి అంటే, అవును అంతే కదా మరి, వస్తే వేసి చూపించు, గెలిచి చూపించు, అంతేకాని ఇలా మాటలు మాత్రం అస్సలు మాట్లాడకు అని చిత్ర అనడంతో, ఇప్పుడు ఇప్పుడు నేనేంటో చూపిస్తాను చూడు అని కుర్చీ మడత పెట్టే సాంగ్కి బాగి డ్యాన్స్ అదరగొడుతూ ఉంటుంది. ఇక బాగి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే పిల్లలు చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ సూపర్ మిస్ అమ్మ అని చెప్తూ ఉంటారు. అలా డ్యాన్స్ చేస్తున్న బాగి మధ్య మధ్యలో చిత్ర దగ్గరికి వచ్చి, రా నువ్వు కూడా డ్యాన్స్ చేయి, ఏంటి నాకు రాదని చెప్పావు కదా, ఇప్పుడు నేను చేస్తున్నాను కదా అని చిత్రని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటుంది. చిత్ర వినోద్ అయితే బాగీని ఇద్దరు చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అలా బాగి డ్యాన్స్ చేసి చిత్ర దగ్గరికి వచ్చి, తగ్గడము వచ్చు, ఎక్స్ట్రాలు చేస్తే నాకు ఎలా తాట తీయాలో కూడా తెలుసు అని, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని బాగి చిత్రకి మంచి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రిసెప్షన్ ప్లాన్లో నగల గురించి బాగి చిత్రకి రాకుండా ఏం చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.